అందరికీ నమస్తే అండి. ఇండియా టుడే అనే ఒక సంస్థ మూడ్ ఆఫ్ the nation అనే ఒక సర్వే రిలీజ్ చేసి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీకి పదిహేడు ఎంపీ సీట్లు వచ్చే అవకాశం ఉంది, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎనిమిది ఎంపీ సీట్లే వచ్చే అవకాశం ఉందని ఒక రిపోర్ట్ ఇచ్చింది. అదే సంస్థ ఆంధ్రప్రదేశ్లో టీడీపీకి నలభై ఐదు శాతం ఓటింగ్ ఉంటే వైసీపీకి నలభై ఒక్క శాతం ఓటింగ్ ఉందని రిపోర్ట్ ఇచ్చింది. అదే సంస్థ జాతీయ స్థాయిలో బీజేపీకి మూడు వందలకు పైగా సీట్లు వచ్చే అవకాశం ఉందని చాలా స్పష్టమైన రిపోర్ట్ ఇచ్చింది. సో మరి ఆ సంస్థ ఈ ఇండియా టుడే అనేది టీడీపీ పెయిడ్ సర్వే అని వైసీపీ వాళ్ళు, వైసీపీ అనుకూల జర్నలిస్టులు, వైసీపీ అనుకూల మేధావి, మన మేధావి జర్నలిస్ట్ ఉన్నాడు కదా ఆయన, వాళ్ళందరూ వాదిస్తున్నారు, చెప్తున్నారు. టీడీపీ వాళ్ళు డబ్బులు ఇచ్చి చేయించుకున్నారు ఆ సర్వే అని చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు డబ్బులు ఇస్తే India Today mood of the nation release చేస్తుందా? ఇండియా టుడే రిలీజ్ చేసే మూడ్ ఆఫ్ the నేషన్కి జాతీయ స్థాయిలో మంచి పేరుంది, దానికోసం ఎంతోమంది ఎదురు చూస్తారు. Mood of the nation India Today release చేసే సర్వే కోసం జాతీయ స్థాయిలో చాలామంది ఎదురు చూస్తారు. ఎందుకంటే ఇండియా టుడే దానికి ఎంతో కొంత పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. వాళ్ళు ఎంత బీజేపీ అనుకూలమైన ప్రో బీజేపీ అయినా సరే వాళ్ళకి ఒక బ్రాండ్ ఉంది, దాన్ని ఎంతో కొంత కాపాడుకోవాలని చూస్తారు. కాబట్టి వాళ్ళు చేసే mood of the nation survey చాలా ప్రెస్టీజియస్గా తీసుకొని చేస్తారు. వాళ్ళని టైమ్స్ now సర్వేని మనం కంపేర్ చేయకూడదు. ఎందుకు కంపేర్ చేయకూడదు? టైమ్స్ now అనే సర్వే కేవలం నెలకొకసారి సేమ్ రిపోర్ట్ ఇస్తారు. ఇప్పుడు వాళ్ళు అదే టైమ్స్ now వాళ్ళు ఒక నెల వైసీపీకి ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదు ఎంపీ సీట్లను ఇచ్చి, ఆ తర్వాత ఒక రెండు మూడు నెలలు గ్యాప్ తీసుకొని ఆ తర్వాత వైసీపీకి ఇరవై లేదా ఇరవై ఒక ఎంపీ సీట్లను ఇచ్చి, ఆ తర్వాత ఇంకో మూడు నాలుగు నెలలు గ్యాప్ తీసుకొని వైసీపీకి పదిహేడు లేదా పద్దెనిమిది ఎంపీ సీట్లు అలా అలా ఇస్తే నమ్మశక్యంగా ఉంటుంది. అరే నిజంగా టైమ్స్ now వాళ్ళు సర్వే చేస్తున్నారేమో, అందుకే వైసీపీ గ్రాఫ్ ఏదో పడుతున్నట్టుంది, కానీ వైసీపీకే పాజిటివ్ ఉంది కానీ గ్రాఫ్ పడుతున్నట్టుంది, సో కొంచెం పార్టీ అలర్ట్ అవ్వాలి అని అనుకుంటారు. కానీ ఒకే సర్వే సంస్థ సంవత్సరానికి ఒక పది సార్లకు పైగా ఒకే తరహా రిపోర్ట్ ఇస్తే అది నిజమని ఎలా నమ్ముతారు? ఒకే తరహా ఒకే ఆ సర్వే సంస్థ అదే, వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ అదే, నెల డేట్లు మార్చి రిలీజ్ చేస్తూ ఉంటారు. పైగా వాళ్ళు ఏం జాతీయ స్థాయిలో చేయరు. మూడ్ ఆఫ్ the nation అనేది జాతీయ స్థాయిలో చేస్తారు, కానీ టైమ్స్ now అనేది నెలకొకసారి సర్వే జాతీయ స్థాయిలో జరగదు. ఇది ఓన్లీ వైసీపీ కోసం మాత్రమే చేసే సర్వే, అది ఓన్లీ సాక్షిలో మొదటి పేజీలో రాయడం కోసం మాత్రమే చేసే సర్వే అది. సో దాన్ని ఎందుకు నమ్ముతారు? పైగా నేను ఇంత ముందు కూడా చెప్తున్నాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఈ టైమ్స్ now అనేది వైసీపీకి కనెక్షన్ ఉన్న సర్వే సంస్థ. టైమ్స్ నౌకి వైసీపీకి కనెక్షన్స్ ఉన్నాయి. వాళ్ళు వైసీపీ తరపున క్యాంపెయినింగ్స్ చేయడానికి వాళ్ళకి వాళ్ళకి కొన్ని ఒప్పందాలు జరిగాయి. ఎందుకంటే ఐప్యాక్లో పనిచేస్తున్న మీడియా రిలేషన్స్ మేనేజర్ ఎవరైతే ఉన్నారో ఆమె ఆమె టైమ్స్ నౌలో పనిచేశారు గతంలో.
టైమ్స్ నౌలో అత్యున్నత హోదాలో పనిచేసి అక్కడ రిజైన్ చేసి ఐప్యాక్లోకి వచ్చారు. ఐప్యాక్లో ఈ ప్రస్తుతం వైసీపీ తరపున పనిచేస్తున్నారు. వైసీపీ తరపున ఐప్యాక్ మీడియా కోఆర్డినేటర్గా ఆమె పనిచేస్తున్నారు. సో మీడియా కోఆర్డినేటర్ల పని ఏంటి? వాళ్ళ పార్టీ తరపున, వాళ్ళ క్లయింట్ పార్టీ ఏదైతే ఉందో వాళ్ళ తరపున అనుకూలంగా ప్రచార సర్వేలు రిలీజ్ చేయించాలి. కాబట్టి వాళ్ళు రకరకాల వాళ్ళకి పరిచయం ఉన్న మీడియా సంస్థల్లో ఇటువంటి సర్వేలు వేయిస్తుంటారు. సో ఈ ఐప్యాక్ అనే వాళ్ళ ప్లాన్లో భాగంగా టైమ్స్ now అనేది గత సంవత్సర కాలంగా నెలకొకసారి నెలకొకసారి అలాగా సర్వేలు రిలీజ్ చేస్తూ ఉంది. రిలీజ్ చేసిన సర్వేల్లో వాస్తవికత లోపించడం వలన ఆ సర్వే విలువ కోల్పోయింది. పదే పదే ఇరవై నాలుగు ఇరవై ఐదు ఎంపీ సీట్లు, ఇరవై నాలుగు ఇరవై ఐదు ఎంపీ సీట్లు అనే విలువ కోల్పోయింది. దానికి India Today mood of the నేషన్కి సంబంధం లేదు. ఎవరిది పెయిడ్ సర్వే అనేది ఈజీగా తెలిసిపోతుంది. Thank you.